రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల కోసం నిర్వహిస్తున్న ఇంటింటి సర్వేను అత్యంత పారదర్శకంగా నిర్వహించాలని వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద అధికారులను ఆదేశించారు.
సోమవారం వరంగల్ జిల్లా జీడబ్ల్యూఎంసీ పరిధిలోని 16వ డివిజన్ జాన్పాక ప్రాంతంలో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల జారీ కోసం నిర్వహిస్తున్న ఇంటింటి సర్వేను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం సర్వే కోసం నియమించిన బృందంతో కలెక్టర్ మాట్లాడుతూ సర్వేలో తప్పులు లేకుండా పారదర్శకంగా నిర్వహించాలని సూచించారు. అర్హులైన వారు ఎవరు కూడా మిస్ కాకుండా చూడాలని, రిమార్కులు సరిగా రాయాలని అన్నారు. మిస్ అయిన వారు గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవచ్చని కలెక్టర్ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 21 నుండి 24వ తేదీ వరకు నిర్వహించే వార్డు, గ్రామ సభలకు వచ్చే ప్రజలకు ఇబ్బందులు కలగకుండా విస్తృత ఏర్పాట్లు చేయాలని సూచించారు. గతంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభల మాదిరిగానే నిర్వహించాలని, రోజు ఒక వార్డులో మాత్రమే వార్డు సభలు నిర్వహించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ZP CEO Ramreddy, RDO Satyapal Reddy, ఉప కమిషనర్ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.